వైసీపీ నేత బొత్స సత్యనారాయణ మాట్లాడుతున్నారు ఇప్పుడు చూద్దాం ఈ కార్యక్రమాన్ని తీసుకో ప్రజలు మాత్రం నీ చలన చూపుతో నీ దయతో వారు వారందరికీ మంచి జీవితాన్ని ఇవ్వమని ఆశీర్వించమని మేము అందరం ఈ రాష్ట్ర ప్రజానీక్యం తరపున కోరడం జరిగింది మనం చూస్తున్నాం సాక్షాత్తు గత పదిహేను రోజులుగా జరుగుతున్న విషయం గందరగోళం ఏ అయినా సార్ చంద్రబాబు నాయుడు గారు ఆయన అబద్ధాన్ని నిజం చేయడానికి పదే పదే చెప్పిందే చెప్తూ ఒకదానికి ఇంకోటి పేర్చుకుంటూ అది నిజమైన మెప్పించడానికి ఒప్పించడానికి చేస్తున్న ప్రయత్నాన్ని గత పది రోజులుగా చూస్తున్నాం ఇది ఒక్కరోజే కాదు ఆయన సహజంగా ఆయనకి జీవితంలో వచ్చిన అలవాటు నిన్న రోజున ఆయన మాట్లాడిన మాటలు చూస్తున్నాం ఆయన మాటలు తీసుకుంటే ప్రసాదంలో వాడే నెయ్యిలో కత్తి జరిగింది కానీ ఎక్కడ జరిగిందో నాకు తెలియదు ఎలా జరిగిందో నాకు తెలియదు అని చెప్పిన మాట చూస్తే జాలి వేస్తుంది నిజంగా మీరు ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తుంది మీరా ఇంకెవరైనా అని నేను రోజున మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్తు ప్రత్యక్షంగా తిరుపతి వెళ్ళి వారిని దర్శించుకొని వారిని ప్రార్థించుకొని ప్రజల్ని తెల్లగా చూడమని చెప్పి కోరడానికి వెళ్దామని నిన్న ప్రయత్నం చేస్తే చూసాం దీనికి పర్మిషన్ లేదు ఆయన వెనకాలలో మీరు ఎవరు వెళ్ళడానికి వీల్లేదు అని సాక్షాత్తు పోలీస్ శాఖ పోలీసు అధికారులు ఇచ్చిన నోటీస్ ఇది మళ్ళీ ఆయన అంటాడు ఎవరు వద్దన్నారు వెళ్ళొద్దన్నారు అంటారు అంటే చట్టం పట్ల నీకు గౌరవం ఉందా లేదా లేదు నీ అధికారులు నీ చెప్పు చేతుల్లో ఉన్నారా లేదా ఏంటిది ఈ గందరగోళం నేను రాష్ట్రంలో మూడు దబాలు కానీ పదిహేను సంవత్సరాల మంత్రిగా ఉన్నా ప్రభుత్వంలో వ్యక్తులు ప్రతి అంశాన్ని సున్నితంగా తీసుకుంటూ ఆలోచన చేస్తూ ప్రజలకు ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలు ఉన్న నాయకులది అలాగే ప్రతిపక్షాలు ఆ నేపథ్యంలో ఒక మాజీ ముఖ్యమంత్రిగా జరుగుతున్న పరిణామాలని దేవుణ్ణి క్షమాపణ కోరడానికి వెళ్ళి ఇగో ఇలాంటి పరిస్థితుల్లో జరుగుతున్నాయి కాబట్టి మీరు వచ్చి ఒక మంచి బుద్ధిని ప్రసాదించండి ప్రభుత్వం ఉన్న నాయకులని కొనడానికి వెళ్తున్నా అలా మాకు నేపథ్యంలో ఆటంకాలు పెడుతూ లేనిపోయిన కొత్త విషయాలు తీసుకొస్తూ నిన్న జరిగిన గందరగోళం ఇరవై నాలుగు గంటల్లో జరిగిన గందరగోళం ఈ రాష్ట్ర ప్రధాని అందరి కూడా చూస్తూనే ఉన్నారు మేము చెప్పాం చాలా సందర్భాలు చెప్పాం ఇచ్చే నైవేద్యంలో ప్రసాదంలో లడ్డూ ప్రసాదంలో కానీ నైవేద్యంలో కానీ వాడే పదార్థాల్లో ముఖ్యంగా నెయ్యిలో కల్తీ జరిగితే ఓ థర్డ్ పార్టీ ఎంక్వైరీ చేసి నిరూపించి ఎవరైతే ఆ కార్యక్రమం చేశారో వారిని శిక్షించండి మీరు శిక్షణ ఆ దేవదేవుడు తప్పకుండా శిక్షిస్తాడు చేసిన వాళ్ళని శిక్షిస్తాడు లేకపోతే ఆరోపణలు చేసిన వాళ్ళైనా సరే శిక్షకి మరి ఆ వారిని శిక్షిస్తాడు అని చెప్పి దాన్ని తయారుగా ఉన్నామనే విషయాన్ని చెప్పాం లే తన మనుషులు వేసుకుని అతను ఆడిన అబద్ధాన్ని దాన్ని వచ్చి నిజం చేయడానికి ఆయన తాపత్రయపడుతున్న నేపథ్యాన్ని చూస్తే నిజంగా చెప్పే ఎంత జాలేస్తుంది అందుకే దాళం ఏముంది ఒక లేఖ ప్రభుత్వం తరఫున లేఖ రాయండి హైకోర్టు రాయండి సుప్రీంకోర్టు రాయండి సిబిఐకి రాయండి మీ మేధ్వర్యంలో ఒక కమిటీ వేయండి ఎంక్వైరీ చేయమని రాయండి తప్పేము థర్డ్ పార్టీని తప్పు జరిగితే ఎవరు జరిగితే వారే శిక్షలు ఎందుకు రాయట్లేదు ఎందుకు ఎందుకు హైకోర్టును వచ్చి రిక్వెస్ట్ చేయట్లేదు ఎందుకు సుప్రీంకోర్టుకి ప్రభుత్వం తరఫున చెప్పండి మీలో లేకపోతే మీరు చెప్పిన తప్పని మీకు తెలుసు కాబట్టే మీరు పని చేయట్లేదు లేకపోతే చేసేవారే అంటే మీరు ఆడిన అబద్ధానికి దాన్ని నిజం చేసుకోవడానికి సాక్షాత్ భగవంతుని వెంకటేశ్వర స్వామిని పరంగా పెట్టడం ధర్మం కాదు న్యాయం కాదు ఎందరో భక్తులు ఎంతో మంది భక్తుల మనోభావాలకి దీనికి దెబ్బతింటున్న పరిస్థితి ఎంతో ఎంతో మంది శోభిస్తున్న పరిస్థితి బాధపడుతున్న నేపథ్యం నాకు అర్థమైనా విషయం